వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం మూడున్నర సంవత్సరాల వరకు కూడా నిరుపయోగంగా ఉంచారు ఈ ప్రాంతం మొత్తాన్ని కూడా. పాడుపడుతున్నాయని చెప్పేసి గతంలో జనసేన పార్టీ తరపు నుంచి నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పిన తర్వాత అప్పటికప్పుడు హుటాహుటిన ఈ ప్రాంతంలో ఉన్న ఈ ఎవరికైతే టిడ్కో గృహాలు ఇచ్చారో వాళ్ళందరికీ ఇళ్లకెళ్లి మరీ పట్టాలు ఇచ్చే పట్టాలు ఇవ్వడం, తాళాలు ఇవ్వడం, వాళ్ళ మలం తీసుకొచ్చి ఈ రోజు ఇక్కడ ఇక్కడ పెట్టారు. సుమారు ఇక్కడ ఎంతమంది ఉన్నారమ్మా ఇక్కడ మొత్తం సుమారు ఇప్పుడు రెండు వేల మంది దాకా ఉంటారు. రెండు వేల మంది దాకా ఇక్కడ మొత్తం నాలుగు వేల ఆరు వందల చిల్లర ఇళ్ళు ఉన్నాయి ఉన్నాయి. వాటిలో రెండు వేల మంది దాకా కుటుంబాలు వచ్చినాయి. మొదట్లో మేము వచ్చినప్పుడు పరిశీలించడానికి వచ్చినప్పుడు అరకొర సమస్యలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి అప్పుడు చెప్పడం జరిగింది. దాన్ని మేము కమిషనర్ గారి దృష్టికి అట్లాగే రఫానీ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏదో కంటతుడుపుగా కొద్ది కొద్దిగా చిన్న చిన్న పనులు చేసేసి అట్లా అట్లా పై పైన పనులు చేసుకుంటా వచ్చారు. తర్వాత ఆ రోజు ఆ రోజు వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే కేవలం మూడు వందల కుటుంబాల నుంచి ఐదు వందల కుటుంబాలే ఉన్నాయి, ఇంతమంది ఉన్నారు కదా, ఇంకా ఇంకా జనాలు వచ్చిన తర్వాత మేము ఆటో మేము ఇంకా మంచిగా చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికి రెండు వేల మంది పైచిలుకు ఇళ్లల్లోకి ప్రజలు వచ్చి ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళకి సౌకర్యాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి అలాగే మున్సిపాలిటీ వాళ్ళకి ఉంది. కానీ ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా ఇక్కడ చూడండి, చెత్త దాదాపు నెల రోజుల నుంచి మున్సిపాలిటీ నుంచి చెత్త ఎత్తడానికి ఎవరు రాలేదంట. దుర్గ విపరీతమైన వాసన వస్తా ఉంది ఇక్కడ. నీళ్లు కూడా మంచినీళ్లు పైన ట్యాంక్ నీళ్లు ట్యాంక్ వస్తున్నాయి, కానీ మంచినీళ్లు కింద నుంచి పట్టుకొని బిందెలతోటి నాలుగు అంతస్తులు ఎక్కాలంటే ఎంత నరకంగా ఉంటుందో ఆలోచించాలి. పైన ట్యాంకులు శుభ్రం చేసుకోవాలంటే వాళ్ళు సొంతంగా శుభ్రం చేసుకోవడానికి లేదు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది పర్మిషన్ తీసుకొని వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు మాత్రమే చేయడానికి మాత్రమే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రజానీకం చెప్తా ఉన్నారు. పార్కును చూస్తే పార్కులో ఎంత అత్యాధి అత్యాధునిక పరికరాలని పిల్లలు ఆడుకోవడానికి గాని వ్యాయామాలకు గాని ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇక్కడ ఉన్న ఇల్లు కూడా ఎంతో నీట్ గా ఉన్నాయి, కానీ వాటిని చుట్టూతా ఇంటి చుట్టూతా ఇంటి చుట్టూతా మొత్తం పిచ్చి చెట్లు పిచ్చి చెట్లు మొలుస్తా ఉన్నాయి, నిరుపయోగంగా ఉంది. ప్రొక్లైనర్ తీసుకొచ్చి ప్రభుత్వం ఇప్పుడు మీ మున్సిపాలిటీలో ప్రొక్లైనర్స్ ఉన్నాయి, మీరు తీసుకొచ్చి శుభ్రం చేయడానికి బాధ ఏంటి? మీరు కనీసం దాని మీద శ్రద్ధ చూపించకుండా ఇక్కడ జనాల్ని ఏదో అట్లా వదిలేశారు అంతే. ఊరి చివర తీసుకొచ్చి పడేది ఇక్కడ పడేశారు. అన్ని సౌకర్యాలు ఇవ్వాల్సిన వాళ్ళు మీరు మాట్లాడకుండా ఏదో వస్తున్నారు, సరదాగా అట్లా తిరుగుతున్నారు, నలుగురితో మాట్లాడుతున్నారు. రేపు పొద్దున రాబోయేది ఇంకా అరవై రోజులు ఎలక్షన్ కూడా ఉంది. మీరైతే మాత్రం ఎలక్షన్కి వస్తారు. ఎలక్షన్కి వచ్చినప్పుడు మాత్రం వీళ్ళందరూ గట్టిగా నిల నిలదీయడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు. మీరు వీధికి వచ్చేసి మూడో లేకపోతే రెండో స్ట్రీట్ లైట్లు వేస్తా ఉన్నారు.
రెండో లైన్ లో ఒక మహిళ చెప్తా ఉన్నారు, మేము వాళ్ళు వాళ్ళు వాళ్ళని అడిగితే స్ట్రీట్ లైట్ వేయలేదండి, మేము అడిగితే మేము తెచ్చుకొని ఒక స్ట్రీట్ లైట్ పెట్టుకున్నాము, దాన్ని కూడా పీక్కెళ్ళిపోయారు, పాములు వస్తున్నాయి, పగలే పట్టపగలే ఇళ్లలోకి పాములు వస్తా ఉన్నాయి, రేత్రిపూట పాములు వస్తా ఉన్నాయి, పిల్లల్ని బయటికి పంపించాలంటే చాలా భయంగా ఉంటుంది, పెద్దవాళ్ళకే భయంగా ఉంటుంది తిరగడానికి అని చెప్పేసి చెప్పడం జరిగిందని చెప్పినా కూడా అప్పటికి వీధి లైట్లు ఇంతవరకు వేసిన పాపాన్ని పోలేదు. ఇకపోతే వీధి లైట్లు లేకపోవడం వల్ల చక్కగా ఈ వీధి చివరనే ఒక మందు షాప్ ఉంది, సరదాగా అక్కడ మందు తీసుకుంటున్నారు. వైన్స్ లాగా వచ్చి కూర్చొని చక్కగా మందు తాగేసి ఆడపిల్లల్ని గొడవ చేయడం, ఆడపిల్లల్ని కూడా బయటికి రావాలన్నా ముసలాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి చోట కూడా మహిళల మీద అఘాయిత్యాలు, రకరకాల దారుణాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో కూడా ఇక్కడ ఒక మహిళ చనిపోవడం జరిగింది. తర్వాత ఏఎస్ఎం పెట్టినట్టున్నారు, ఇక్కడ స్టేషన్ ఇచ్చినట్టున్నారు, మహిళా మహిళా స్టేషన్ వాళ్ళు కూడా లేరు.
లేదమ్మా, లేదు. వాళ్ళు తాత్కాలికంగా వెళ్తున్నారు, వస్తున్నారు.
స్టేషన్ తాత్కాలికంగా ఒక ఏఎస్ఐని అప్పుడు పెట్టారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కూడా ఇక్కడ లేరు. ఇక్కడ ఏ ప్రాబ్లం జరిగినా, దొంగలు పడ్డా, దోపిడీదారులు పడ్డా, అఘాయిత్యాలు జరిగినా, ఏది జరిగినా కూడా ఎవరు అడగడానికి లేకుండా పోయింది. ఇక్కడ టౌన్ నుంచి టౌన్ నుంచి వచ్చే దారి మొత్తం కూడా లారీలు, ఇసుక లారీలు తిరగటం తిరుగుతూ ఉన్నాయి, గ్రానైట్ లారీలు గ్రానైట్ లారీలు తిరుగుతూ ఉన్నాయి. అవి కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి మంత్రి గారివి మంత్రి గారివి తిరుగుతూ ఉన్నాయి. రోడ్లు పూర్తిగా నాశనం అయిపోయినాయి. రోడ్లు పూర్తిగా నాశనం అయిపోయి కనీసం రోడ్డు నడవ నడవడానికే ఇబ్బంది. మేము కారులో వస్తుంటేనే కారే పడవ పడవ పడవలాగా ఊగిన ఊగినట్టు ఊగుతా ఉంది రోడ్లంతా కూడా. లైటులు లేవు. ఊరికి వచ్చేసి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది, కనీసం లైట్లు లాగించలేకపోతున్నారంటే నాలుగు సంవత్సరాల నుంచి మీరు ప్రభుత్వంలో ఉండేసి మిమ్మల్ని ఏ రకంగా ప్రజలు నమ్మాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం మిమ్మల్ని, మీ ప్రభుత్వాన్ని. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు, పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. ఐదు సంవత్సరాలు ఉండాల్సిన ఎమ్మెల్యే నాలుగున్నర సంవత్సరం ఇక్కడ పనిచేసి మిగతా ఐదు నెలలు వేరే వేరే జిల్లా వేరే జిల్లాకి వెళ్ళిపోయి, గుంటూరు జిల్లాకి వెళ్ళిపోయి గుంటూరు పనిచేసుకుంటా ఉంది అక్కడ సీటు తెచ్చుకొని. ఇక్కడ గాలికి వదిలేసింది ఓట్లేసిన జనాల్ని. ప్రజలు కూడా ఇది గమనిస్తా ఉన్నారు. వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఎవరున్నా గానీ, అంటే ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరున్నా గానీ అది రాక్షస రాక్షస పాలన, రాక్షస ప్రభుత్వం. దాంట్లో ఉన్నటువంటి చేరినటువంటి వాళ్ళు కూడా రాక్షసులతో సమానమే. రేపొద్దున వాళ్ళని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు రాబోయేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడ ఇంకో హామీ ఇంకోటి చెప్తున్నాను, వీళ్ళు చేయకపోతే మున్సిపాలిటీలో రేపొద్దున మేము తీసుకెళ్లి కంప్లైంట్ ఇస్తాం. కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోకపోతే రెండు మూడు రోజులు చూస్తాం. రెండు మూడు రోజుల్లో పట్టించుకోకపోతే మేమే ప్రొక్లైనర్ తీసుకొచ్చి, మేమే వీధి దీపాలు తీసుకొచ్చి మేమే పెడతాం. అప్పుడైనా కానీ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక నేతలకి, మున్సిపాలిటీ వాళ్ళకి బుద్ధి వస్తుందో లేదో చూద్దాం. మరి రేపు రాబోయే ఎలక్షన్ లో మాత్రం మీ వీళ్ళందరూ వీళ్ళందరూ కలిసికట్టే చెప్తా ఉన్నారు, జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారు, అట్లనే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదిస్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ కట్టించింది కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కట్టించిన ఇల్లు. వీళ్ళు వైసీపీ వాళ్ళు కేవలం రంగులేసుకుని మొహాలకి రంగులేసుకున్నట్టు వీళ్ళు కూడా బిల్డింగ్ మొత్తానికి రంగులేసి ఈ ప్రజలకి ఏదో మభ్యపెట్టాలని చూశారు. ప్రజలందరూ తెలుసుకున్నారు. రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం రాబోతా ఉంది. వీళ్ళందరికీ మంచి రోజులు వస్తాయి. మొత్తం కూడా మేము దగ్గర చూసుకుంటామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాలాజీ.